నలంద అనేది భారతదేశంలో ఇప్పుడు బీహార్ అని పిలువబడే రాష్ట్రంలో ఉన్న ఒక ప్రాచీన విశ్వవిద్యాలయం. నలంద అంటే సంస్కృతంలో జ్ఞానాన్ని ఇచ్చేది అని అర్థం. నలంద అనే పదం నలన్ మరియు దదహి వడన్ అనే రెండు పదాల కలయిక. చైనా యాత్రికుడు హ్యూయెంట్ సాంగ్ నలంద పేరు గురించి వివిధ వివరణలు ఇచ్చాడు. ఒక వివరణ ప్రకారం మామిడి తోటలోని చెరువులో నివసించే నాగు పేరు మీదుగా నలందకు ఆ పేరు వచ్చింది. హుయాన్ సాంగ్ సమ్మతించిన రెండో వివరణ ఏమిటంటే, ఒకప్పుడు బోధిసత్వుడు అక్కడ నివసించి నిరంతరం దానాలు చేసేవాడు, అందుకే దానికి నలంద అని పేరు వచ్చింది. ఇది పాట్నాకు 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ విశ్వవిద్యాలయం సాషి బాడైసి చెరెడ్ నుండి ఇల్హద్దా కైసి చెబెడ్ వరకు బత అభ్యాస కేంద్రంగా ఉండేది. పాక్షికంగా పాల రాజవంశం పాలనలో ఉంది. ఇది ప్రపంచంలోని తొలి విశ్వవిద్యాలయాల్లో ఒకటిగా చరిత్రలో నిలిచిపోయింది. నలంద 557 అక్షాంశం వద్ద ఉంది. అలెగ్జాండర్ కన్నింగ్హామ్ నలందను బారాగావ్ గ్రామంగా గుర్తించాడు. చరిత్రకారుడు తారానాథ్ ఈ ప్రదేశంలో శారిపుత్రుడు అనే బబ్బుత్ సన్యాసి జన్మించాడని, అతని తెలివితేటలకు మెచ్చి చక్రవర్తి అశోకుడు ఒక ఆలయాన్ని నిర్మించాడని రాశాడు. హ్యూయెన్ సాంగ్ అనే చైనా యాత్రికుడు చక్రాదిత్యుడు అనే రాజు నలంద విశ్వవిద్యాలయాన్ని నిర్మించాడని, తరువాత బుక్కగుప్తుడు, తపాకతగుప్తుడు, బాలాదిత్యుడు మరియు వజ్ర వంటి రాజులు అనేక భవనాలను నిర్మించారని రాశాడు. తరువాత మరొక రాజు ఆ ఆరామాల చుట్టూ ఒక గోడను నిర్మించి దానికి ఒక ద్వారాన్ని ఏర్పాటు చేశాడు. ఏ విశ్వవిద్యాలయంలోని ప్రసిద్ధ ఆచార్యులలో నాగార్జునుడు, అల్వలోషుడు, వసుబంధుడు, దిజాగుడు, కమల్శీలుడు, శాంతరక్షితుడు, వీరదేవుడు, మంజుశ్రీదేవుడు మొదలైన వారు ఉన్నారు. బహీననే కాలంలో నలేన్ జాక్సే బుద్ధుడు నలంద చుట్టుపక్కల ప్రాంతాలను చాలాసార్లు సందర్శించి అక్కడ కొన్ని రోజులు గడిపాడని చెబుతారు. బుద్ధుడు నలందాను అనేక సందర్భాలు సందర్శించాడని చెప్పబడింది. అతను నలందాను సందర్శించినప్పుడు సాధారణంగా పావారిక మామిడి తోటలో బస చేసేవాడు. అక్కడ ఉపాలి గక్పతి ధీరోత్తపస్సులతో చర్చలు జరిపేవాడు. అంతేకాకుండా కేయాడ్తో అసిబంతపుత్రుడితో కూడా అనేక చర్చలు జరిపాడు. బుద్ధుడు తన చివరి యాత్రలో మగధ గుండా ప్రయాణిస్తూ నలందాను సందర్శించాడు. శారిపుత్రుడు తన మరణానికి కొద్ది కాలం ముందు ఇక్కడే బుద్ధుని విశ్వాసాన్ని పునర్ఏరాడిస్తూ సింహనాదం చేశాడు. రాజ్గిర్ నుండి నలందాకు వెళ్ళే మార్గం అంబలథిక గుండా వెరుతుంది. అక్కడి నుండి ఆ మార్గం పాట్నా వరకు వెరుతుంది. రాజహకు నలందకు మధ్యలో బహుపుత చేతియ ఉంది. కే యాడ్ సుత్తం ప్రకారం బుద్ధుని కాలంలోనే నలంద ఒక ప్రముఖమైన మరియు జనసాంద్రత కలిగిన నగరం. అయితే చాలా కాలం తర్వాత అది ఒక విద్యా కేంద్రంగా అభివృద్ధి చెందింది.
సంయుక్త నికాయలోని ఒక వృత్తాంతం ప్రకారం బుద్ధుని కాలంలో నలంద తీవ్ర కరువును ఎదుర్కొంది. బుద్ధుని ప్రధాన శిష్యులలో ఒకరాన్ సారిపుత్రుడు నలందాలో జన్మించి అక్కడే మరణించాడు. జెక్ నలంద సొనన్న నివాస్ కలన్. ఒకప్పుడు జైన మత కార్యకలాపాలకు కేంద్రంగా ఉన్న నలందాలో మహావీరుడు అనేక సందర్భాలలో బస చేశాడని చెబుతారు. మహావీరుడు నలందాలోని ఉత్తర ప్రాంతంలో మోక్షాన్ని పొందాడని నమ్ముతారు. అంతేకాకుండా జైన మతంలోని ఒక తెక్ ప్రకారం మహావీరుడు నలంద సమీపంలోని కుందల్పూర్లో జన్మించాడు. అశోకుడు క్రీ.పూ. నిపా బషిలో ఇక్కడ ఒక ఆలయాన్ని నిర్మించాడని చెబుతారు. టిబెటన్ మూలాల ప్రకారం నాగార్జునుడు నలంద విశ్వవిద్యాలయంలో బోధించాడు.